లాస్ట్కి వచ్చిన.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుభావం అరవిందదలాక్షం రామం నిచాచల వినాశక రమ్యం నమామి నమామి. సరే, ఒక చిన్న నల చరిత్రలో చిన్న బిట్టు చెప్తా. రాజే మహారాజు చక్కని ఆరాజు తందన నల్ల భూపతి రాజు అడవి మా అడవి బాటలు రాజు పట్టినాడా మహారాజు. కొండలు గుట్టాలు కోనలు దాటుగా చీమలు దూరాని చిక్కు అడవిలోన ఏదులు దూరాని ఎంపలడవిలోన కాకులు దూరాని కారు అడవిలోన రాజు రాజు నల భూపతి మహారాజు ఆ రాజు. ఆ నలభూపతి రాజు శనేశ్వరుడితో జూదమాడి రాజ్యాన్ని రా అంత పోగొట్టుకొని భార్య నలదమయంతితో అడవి బాటలు పట్టినాడు రాజు. ఇది వాయిద్యాన్ని కూడా చెప్పడం కొద్దిగా సాధ్యం కాదు కాబట్టి ఏదో చిన్నగా మళ్ళా అవకాశం ఇస్తే మేడం శిరీష మేడం గారు మళ్ళీ ఎప్పుడైనా సరే ప్రోగ్రాంతో నా బృందంతో వచ్చి ఖచ్చితంగా ఒక అరగంట ప్రోగ్రాం చెప్తాను. ఈ అవకాశం ఇచ్చిన శిరీషారెడ్డి మేడం గారికి ధన్యవాదాలు.
బుర్రకథ చాలా చక్కగా చెప్తారు జంబులయ్య గారు. సో జా జానపద కళారూపాలకు సంబంధించి సో మొట్టమొదటిగా మనకైతే అందిస్తున్నారు జంబులయ్య గారికి. వారికి కంగ్రాచులేషన్స్ ఎవ్రీవన్, బిగ్ అప్లాస్ అండి. సో మెగా ఎంటర్ప్రైజెస్ అన్ని రకాలైనటువంటి వారిని ప్రోత్సహిస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. జంబులయ్య గారు బుర్ర బుర్రకథకు సంబంధించినటువంటి ఒక జానపద కళారూపంలో ఆయన అవార్డును అందుకుంటున్నారు. కంగ్రాచులేషన్స్ జంబులయ్య గారు. విజయ్ కుమార్ గారు, next award goes to Vijay Kumar గారు, సుప్రజ హాస్పిటల్స్ ఎండి.
విలేజ్ గారు.
ఓకే.
మరి ఆల్రెడీ ఇప్పుడే స్టార్ట్ అయింది అవార్డు ఇచ్చుడు. మరి ఒకవేళ రాకపోతే నేను తీసుకోను మరి. ఇప్పుడే స్టార్ట్ అయింది. ఒకటిన్నర వరకు, రెండు వరకు రావచ్చు. ఐదు నిమిషాలు అక్కడి నుంచి.
ఫ్లెక్సీ మన.